2 రోజుల నుంచి జ్వరం అన్నయ్య. ఎంత చెప్పినా సముద్రంలోకి వెళ్తానని ఒకటే గొడవ. నువ్వు చెప్తే వింటాడు. చెప్పన్నయ్యా.
ఎక్కడ? ఇక్కడ ఉన్నట్టున్నాడు. ఓకే బాబా, బాబా బాబా ఇలా ఇవ్వండి.
మాటిచ్చాను వీరయ్య.
ఆ గొప్ప మాట. నువ్వు వెళ్ళకపోతే ఎవరూ లేరా మాణిక్యానికి?
అదే కదా, ఒంట్లో బాగాలేదని చెప్పండి.
ఆయనకిచ్చిన మాట గురించి కాదు, ఆ పుల్లయ్యగాడి తల్లి చచ్చిపోయింది కదా, దహనం చేయడానికి డబ్బు లేదన్నాడు తల్లి.
అందుకని సముద్రానికి వెళ్ళి నువ్వు చేస్తావా?
ఏయ్
శవాన్ని దహనం చేయడానికి సాయం చేస్తానని మాటిచ్చాను. హుసేను భాయి మాట తప్పడమా?
హుసేన్ భాయ్ మాట తప్పుడు. మీరు లోపలికి వెళ్ళండి.
ఏమిటి నువ్వనేది?
ఈసారి సరుకు నేను తీసుకొస్తాను.
అన్నయ్య, బాబాని సముద్రానికి వెళ్ళొద్దన్నావు, ఇప్పుడు నువ్వు వెళ్తానంటున్నావే.
వద్దు వీరయ్య, ఈ పాపం నాతోనే పోని.
బాబా, ఇది పాపం కాదు. నలుగురిని బతికించేది ఏది పాపం కాదు. షకీలా, బాబాను లోపల తీసుకెళ్ళు. ఓ
మొదటిసారిగా పనిలోకి వస్తున్నానని నువ్వేం భయపడక, అన్నీ నేను చూసుకుంటా.
ముందు ఈ ట్యూబులన్నీ ఉప్పు సంచులతో కట్టు.
ఉప్పు దేనికి?
ఉప్పు సంచులను ట్యూబులతో కట్టరా.
ఎన్ని గోను సంచులు ఉన్నాయేటి? అదే ఉప్పు.
చెప్పాను కదరా,
మనం ఏమన్నా ఉప్పు వ్యాపారం చేస్తున్నామా?
చెప్పింది చెయ్యి. ఆ ట్యూబులను ఉప్పు సంచులు కట్టు.
చేతగాని వాళ్ళందరినీ ఈ పనిలో పెడితే ఇలాగే ఉంటుందిలే. అదే తాడు ఎక్కడ ఉందా అని చూస్తున్నా.
తాడక్కడ చూడు.
ఏరయ్యా ఏరయ్యా, ఏం నువ్వు చేసేది? సరుకంతా నీటిలో వేసేస్తే ఎలాగా? మాణిక్ పడితే ఏం చెప్తావు? ఏరయ్యా ఏరయ్యా ఏరయ్యా, ఒక్కో దాని ఖరీదు ఎంతో తెలుసా? పోయింది పోయింది, అంతా గోయిందా?
ఏ పోరా, బోట్ సరిగ్గా నడపరా, పోరా పో.
ఒడ్డుకెళ్తే ప్రాణం పోద్ది. ఏమో నీ ఇష్టం, నాకు తెలీదు. అయ్యో కొంప మునిగిపోయింది. ఏరయ్యా, కస్టమ్స్ వాళ్ళు వచ్చేసారు. సరుకుతో మనల్ని చూశారంటే 5 ఏళ్ళు లోపల దోసేస్తారు.
సరుకు పడవలో ఉంటాయి కదా.
ఆ సరుకు నీటిలో వేసేసావు కదా. భాయ్ సాబ్ సలాం, భాయ్ సాబ్ సలాం.
సలాం సలాం భాయ్ సాబ్.
చాలే రారా, వెళ్ళలేరా వాళ్ళని.
అవును, కస్టమ్స్ వాళ్ళ నుంచి తప్పించుకున్నాం. ఇప్పుడు సరుకుతో మనం ఒడ్డు చేరకపోతే మాణిక్యం చంపేస్తాడే. ఏం చేద్దాం మనం? ఇప్పుడు సరుకు ఎలా బయటికి తీస్తాం? నువ్వేమో సంచులు సంచులు ఉప్పుతో కట్టి నీళ్ళలో వేసేసావు, బయటికి ఎలా తీద్దాం?
నీటిలో వేసిన ఉప్పు ఏమవుతుందిరా?
ఏమవుద్ది? తడిసిపోద్ది, కరిగిపోద్ది.
తడిస్తే కరిగితే ట్యూబ్స్ పైకి వస్తాయి.
ట్యూబులు బయటికి వస్తే మన సరుకు బయట పడిపోద్ది. ఇరయా, నీది పెద్ద బుర్రేరోయ్.
ఉదర్ క్యా కర్ రహే హో, జల్దీ లే ఆओ.
డబ్బక్కడ పెట్టి సరుకు తీసుకెళ్ళు.
200 ఆడి మోహన్ కొట్టి పోయి సరుకు తీసుకురారా.
200 కాదురా నాన్న, 2000.
ఏంటి 2000?
ఏ నాయుడు, బాబా ఎప్పుడు 200గా తీసుకుంటాడు, నువ్వు 2000 అడిగావేటి?
ఒకడా అయ్యగారికి తెలిస్తే ఏమవుతుందో తెలుసా?
అడిగిన డబ్బిచ్చే సరుకు తీసుకెళ్ళు అంతే.
ఇవ్వపోతే
సరుకు సముద్రంలోకి పోతుంది.
బెదిరిస్తున్నావా?
లేదు.
ఓ ఎదవో, వాటి ఖరీదెంతో తెలుసా?
తెలీదురా, నువ్వే చెప్పు.
ఆపోయా ఆపో.
మరి డబ్బు
ఇస్తాను, నువ్వు అడిగినంత ఇస్తాను.
ఎవరు? హుస్సేన్ బాయ్ మనుషులా? 2000 రూపాయలు అడిగారా? చెప్పరా?
అవునండి.
ఆ మాట చెప్పడానికి సిగ్గులేదు.